ఈరోజు డిసెంబర్ 1 ఉదయం 7 గంటల సమయం. ఇంకో నెల రోజులైతే మనకు ఈ పాత సంవత్సరం కూడా వెళ్ళిపోతుంది. ఈరోజు ప్రత్యేకమైన ఆదివారము. అందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేయాలని. ఇది మా ఇంటి ముందు మీరు చూస్తున్నారు కదా, అందులో పడేది నేనే. ఇది మా ఇంటి ముందే చూడండి. ఇది మనదే మీ సేవ. ఇలాగే మనం బ్యాంక్ కాలనీ ఇట్లా పోలీస్ స్టేషన్ ఎదురుగా పెద్ద లైన్ రోడ్ ఉంటుంది కదా, ఆ రోడ్ అన్నట్టు ఇది. ఇది వచ్చేసి Bhimaram petrol pump university second gate వచ్చే ముందు బెటాలియం అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు పోలీసు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఇది రాళ్ళ చెట్టు ఉంటుంది. అలాగే కొంచెం ముందుకు వెళ్తే మనకు కనకాయ హోటల్ అని చెప్పేసి అని ఉంటుంది రైట్ సైడ్కు. లెఫ్ట్ సైడ్కి వచ్చేసి ఇక్కడ సెకండ్ గేట్. పొద్దుగల ఇక్కడికి చాలామంది వాకింగ్కు జాకింగ్కు వస్తారు చాలామంది. ఇవి బండ్లన్నీ నవ్వుపడుతున్నాయి కదా, ఆ బండ్లన్నీ అవే వాకింగ్కి వచ్చిన వాళ్ళే. ఇలాగే కొంచెం ముందుకు వెళ్తే మనకు కొత్తగా ఓయో హోటల్ పడ్డది రైట్ సైడ్కు. అంతకుముందు స్టార్ హాస్పిటల్ ఉంది కదా, అందులో కొంచెం దాని పక్కనే టీబీ హాస్పిటల్ ఉంటుంది. చూశారు కదా మీరు ఇది? ఎస్, అదేనండి. ఇలాగే కొంచెం ముందుకు వెళ్తే మనకు కేయూ సిగ్నల్ వస్తుంది. కేయూ సిగ్నల్ అంటే తెలుసు కదా, కాకతీయ యూనివర్సిటీ. ఇంకో ఇదేనండి మన 100 ఫీట్ రోడ్, 100 ఫీట్ల రోడ్. రైట్ సైడ్కి వచ్చేసి గోపాలపురం పోయేటిది. ఇది సమ్మాయి నగర్ అంటారు దీన్ని. తులసి బార్ అండ్ రెస్టారెంట్ అది. ఇది మా దోస్తు గాంధీ, మా బామ్మర్ది గాంధీ అది జాగా. ఓకే, ఇప్పుడు టిఫిన్ చేయడానికి పోతే బాగుంటుందని అనుకుంటున్నా. ఎక్కడ చేద్దామని చూస్తున్నా. ఓకేనా, ఇక్కడ బాగుంటుందా? ఇక్కడ లేదు, ముందు వినా జవహర్ కాలనీ క్రాస్ మూల మీద లావణ్య టిఫిన్ సెంటర్ అని ఉంటుంది. ఆ టిఫిన్ చేస్తున్నా, బాగుంది టిఫిన్. మీరు కూడా ఒకసారి ఇటు వస్తే ట్రై చేయండి. పూరి కానీ ఇడ్లీ కానీ వడ బోండా అంతా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి ఒకసారి, మీ టేస్ట్ మీకు తెలిసే ఉంటుంది దాదాపు అందరికీ. మీరు కూడా ఒకసారి చూడండి, చూస్తే తప్పేముంది అందులో కదా? అవును కదా. ఇక బయలుదేరదాం. ఓకేనా. ఇప్పుడు మీరు చూడబోతుంది అద్భుతమైనది. మీరు అందరూ చిన్నప్పుడు చూసే ఉంటారు. ఇది పాపడం. దీని ఖరీదు ఇప్పుడు రూపాయి అయింది. ఒకప్పుడు మనకు పావులా ఆటాన పెడితే మనకు ప్యాకెటే వచ్చేది. అవి చేతులకు ఇట్లా ఏళ్ళకు తొడుక్కొని మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి తినేది. మన దోస్తు వాళ్ళు వీళ్ళు ఇచ్చుకుంటే గుంజుకొని పోయి తినేది. ఇప్పుడు అదే పాపడం కనిపిస్తున్న పాపడం ఒక రూపాయి విలువైంది. రూపాయి విలువ ఎట్లా తగ్గిందో చూసారా? 5 రూపాయలు పెడితే ప్యాకెట్ వస్తుంది. అలా ఐదే పాపడాలు ఉంటాయి.
చిన్నప్పుడు తిన్నది గుర్తుకొస్తుందా మీకు?
5 రూపాయలు.
మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, మీ దగ్గరలో కిరాణా షాపులలో, సూపర్ మార్కెట్లలో ఉంటే ఫ్రెష్గా తీసుకొని తినండి, దాంట్లో తప్పేం లేదు.
చిన్నప్పుడు ఇట్లా పావులాలు కొనుక్కొచ్చుకొని మనం 5 ఏళ్ళకి 5, 10 ఏళ్ళకి 10 ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకొని రింగులు లెక్క నోట్లో పెట్టుకొని తినచ్చు.
అందరికీ ఇష్టమే. ఇది తినకుంటే ఎవరు ఇప్పటి వరకు ఈ స్టేజ్కి వచ్చింది లేదు.
గుర్తున్నాయిగా?
ఇక ఇవి తెలియని వారు కూడా ఉన్నారంటే మనం ఇంకా ఆశ్చర్యపడాల్సిన విషయం.
అప్పుడు 10 పైసలు పావలా, అర్ధ రూపాయి ఇస్తే మనకు ప్యాకెట్ వచ్చేది. ఇప్పుడు ప్యాకెట్కి 5 రూపాయలు.
ఓకే, నా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దోస్తులకు, మీ స్నేహితులకు, బంధువులకు అందరికీ పంపించండి.
5 రూపాయల ఈ పాపడాలు 5 ఉన్నాయి.
ప్లీజ్ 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 పంపిస్తారనుకుంటున్నాను.
అంటే రూపాయికి ఒక పాపడం. ఎంత పెరిగిందో చూసారా? అందుకే రూపాయి విలువ పడిపోయింది అది అని చెప్పేసి అన్నాను. ఎందుకన్నారంటే ఇగో ఇందుకోసమే.
అందరికీ ఆదివారం శుభాకాంక్షలు. Thank you, thank you all.
రూపాయి పెడితే ఏం వస్తలేదు, Packet వస్తలేదు, పాపడం కులా పాపడం కూడా ఇస్తలేడు.
మీరు ఒకసారి టేస్ట్ చేయండి, చేసి నాకు చెప్పండి ఒకసారి కామెంట్లో ఎట్లుందో.
చూసారా ఎంత పెరిగిపోయిందో అప్పటికి ఇప్పటికి.
Thank you, thank you, thank you.